హిందూ బంధువులందరికీ నమస్కారం అండి. నిన్న రామునికి తండ్రి గుర్రమా భూతమా అనేసి ఒక దౌర్భాగ్యుడు అడిగాడు. రామునికి తండ్రి రామాయణం చదివితే తెలుస్తుందిరా ముండా కొడకా అని నేను అడుగుతా ఉన్నానండి. ఎందుకంటే రామునికి తండ్రి దశరథ మహారాజు. ఆ విషయం కూడా తెలియకన్నా ఆ ముండా కొడుకులు వాళ్ళ నోటుకొచ్చిందల్లా వాగుతా ఉంటారు. ఈరోజు వచనంలోకి వెళ్ళిపోదామండి. మత్తయి సువార్త 18, 19 వచనాలు. నిన్న 18వ వచనం చెప్పినాను. ఈరోజు ఆ వచనంతో కలుపుకొని ఇంకో వచనం చెప్తే మీకు ఇంకా క్లారిటీ బాగుంటుందనే ఉద్దేశంతో చెప్తున్నాను, చూడండి. యేసుక్రీస్తు జననం ఎట్లనగా, ఆయన తల్లైన మరియా యోసేపుకు ప్రదానం చేయబడిన తర్వాత వారిద్దరూ ఏకము కాకమునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను. ఈ వచనం నిన్న చెప్పాను. ఈరోజు ఆమె భర్త అయిన యోసేపు నీతివంతుడై ఉండి ఆమెను అవమానపరచనొల్లక ఆమెను రహస్యంగా విడలాడని ఉద్దేశించెను. ఇక్కడ ఏం జరిగింది? నిన్న యోసేపుతో పెళ్లి ప్రదానం చేశారు. పరిశుద్ధ ఆత్మ అనేవాడు వచ్చి కడుపు చేశాడు. ఇప్పుడు భర్త ఏమంటున్నాడు? ఆమె భర్త అయిన యోసేపు నీతివంతుడై ఉండి ఆమెను అవమానపరచనొల్లక రహస్యంగా ఆమెను విడలాడని ఉద్దేశించెను. అంటే ఆమె వేరే వాళ్ళతో ప్రెగ్నెన్సీ చేపించుకునేసింది కాబట్టి ఈ అమ్మని వదిలేయాలి, మేరీని వదిలేయాలి. వదిలేసి రహస్యంగా, అంటే ఎవరికి తెలియకన్నా సైలెంట్గా వదిలేసి వెళ్ళిపోదాము అనేసి అనుకున్నాడండి. ఇందులో మన భారతదేశ ప్రకారము మేరీని ఏమంటారు? మన భారతదేశ ప్రకారము మేరీని ఒక ఎల్ అంటారు, ఇది తిట్టు. యేసుని ఎల్ కొడుకు అంటారు, ఇది కూడా తిట్టేనండి. మేరీ పతివర్త అనేసి నిరూపిస్తే 10 లక్షలు ప్రైజ్ మనీ ఉంటుందండి. నా పేరు రాజు, నేనే ఈ వీడియో చేస్తూ ఉండేది. మీకు దమ్ముంటే క్రిస్టియన్స్కి మేరీ పతివర్త నిరూపించండి, 10 లక్షలు తీసుకొని పోండి. నమస్కారం అండి. రేపు ఇంకొక టాపిక్తో కలుసుకుందాం.